Tommy brother, can you put this in the refrigerator? Uh-huh. Freezer.
Freezer, refrigerator.
Refrigerator. I'm going to move later to freezer. And see, we all packed these three packs of green beans. So zip it up, lock it, and then save it in the freezer for me. Right?
Yep.
Thank you. So what we do, <coughs> and in the time of need, we can use it, right?
Excuse me. Yep.
Turn this side.
Yep.
Yeah, how many bags?
Three.
And then we did another couple, right?
Yeah.
Seven bags. <laughs> Thank you. And I have still the eggplants. And I'm doing right now the onions, green onions are here. Cutting, cutting, cutting long, all day long, all day long, all day long. <laughs> మరి మీరందరూ ఏం చేస్తున్నారండి? మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు మరి మనకు మరి పంటను ఇవ్వటము, అలాగనే దాచుకోవటం. మేము చిన్నప్పుడు మరి అమ్మమ్మ గారు ఊరు వెళ్తే కడవ కుదురు అని ఊరు, అలాగనే వేలూరు, అలాగనే మరి ఈ పల్లెటూర్లకు వెళ్ళినప్పుడు మరి అక్కడ నేను చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఏం చేస్తూ ఉంటారు అనేది ఆ చిన్నతనం అయినా కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, అవునండి. మరి అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు మరి బాన్ అంటారు. అంటే అదేంటంటే దాచుకుంటానికి అనమాట. ఏంటబ్బా అందులో ఉంచేది అని అంటే ధాన్యము. అంటే ఈ కోసిన తర్వాత పంట అక్కడ ఉంచేవాళ్ళు అనమాట. అట్లాగనే మా అమ్మమ్మ ఇంట్లో వేలూరు కానీ కడవ కుదురు కానీ మరి అక్కడ వెళ్ళినప్పుడు ఇంటి నిండా బస్తాలు ఉంటా ఉండే అనమాట. ఎందుకబ్బా ఇవి అని అంటే మనకేనే తల్లి, తర్వాతకి మరి పంట అయిపోయిన తర్వాత మరలా పంట మనం జల్లి మరలా కూడా వచ్చే వరకు కూడా మరి అవి మనకు మరి ధాన్యం అమ్మ అనని అనేవాళ్ళు అనమాట. అంటూ ఉంటే ఏం చేస్తారబ్బా ఈ ధాన్యాన్ని ఏం చేస్తారంటే మరలా అవి తీసుకొని వెళ్ళి మరి వాటిని మరల కూడా మరి దంచే దాంట్లో వేసి మరి దానిలోంచి తీసి మరలా చెరిగి సన్నగా మరలా కూడా పాలిష్ చేసి మరి ఊర్లో అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఆ పాలిష్ చెయ్యను అనమాట. కొంచెం ఏంటమ్మా ఏంటి కొంచెం గట్టిగా ఉందంటే ఇది మంచిదమ్మా పాలిషు అవి చేసి మీరు నాజూగ్గా అక్కడ సిటీల్లో తింటారు కానీ మరి ఇదే బలం తల్లి అనని మరి అమ్మమ్మ ఆమె పేరు, మా అమ్మమ్మ. నా నాయనమ్మ మరి ఎప్పుడు కూడా రాగి జావ, అట్లాగనే మరి ఎప్పుడు కూడా తను సజ్జలు వండుకుంటూ మరి అది ఎప్పుడన్నా పెడితే అబ్బా అస్సలు నాకు ఇష్టం ఉండదే అని నేను అనేదాన్ని. అంటుంటే మంచిదిరా మంచిదిరా అని చెప్పినా కూడా నేను మాత్రం తినేదాన్ని కాదు. మా అక్క అయితే మాత్రం మరి ట్రై చేసేది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే మరలా కూడా అది బలము అది బలం అని చెప్పేసి అందరు కూడా రాగితోటి మరి మాల్ట్ లాగా చేసుకొని ఆ రాగి ముద్దతోటి మరి ఆ పాతకాలపు మరి జ్ఞాపకాలు వస్తున్నాయండి. మరి మనం మరి తిన్నదంతా కూడా మరి అంతా కూడా వంట పట్టుద్ది అనుకుంటున్నామా? కాదు కదా. మరి మనము తిన్నది మరి అది వేస్ట్, అంటే వ్యర్థముకి దేవుడు ఒక మార్గం ఇచ్చారు. అట్లాగనే మరి ఉన్న ఈ పదార్థము అంతా తిన్న తర్వాత ఈ కడుపులో వేస్తాం కదండి, కడుపులోది జీర్ణం చేసి అది మనకు మరల కూడా సబ్స్టెన్స్ అంటే శక్తిని ఇస్తుంది అనమాట. ఈ శక్తిని ఇవ్వటానికి ఎలా ఇస్తుంది అని అనుకుంటున్నామా? ఈ జీర్ణమైందంతా కూడా మరల కూడా మరి అది మెత్తగా మార్చబడి దాంట్లో నుంచి అవి మరి వైటమిన్స్గా, ఐరన్గా, మరి ఎన్నో రకములుగా విభజింపబడి ప్రతి ఒక్క సెల్కి కూడా అవి సెల్ అంటే ఏమంటారు, అండం, వాటిల్లోనికి వెళ్ళి అవన్నీ అక్కడ భద్రపరచబడిపోతాయి అంట. ఇవన్నీ కూడా మరి మనకు మరి దినమంతా కావాల్సిన శక్తిని ఇస్తూ ఉండి మరలా తినే వరకు కూడా శక్తిని ఇస్తూ ఉంటాయి. అవునండి. మరి మనం ఇంత శ్రద్ధగా తినే దాంట్లో మనము ఎందుకు అని అంటే మన శరీరం పనిచేయాలంటే మరి ఇవి అవసరం అన్నమాట. ఎందుకంటే ఈ దాచబడిన మన శరీరంలో ఉన్న ఈ అవయవములు అవి మనల్ని శక్తిపూర్వకంగా నడపటానికి వాటిని ఉపయోగించుకుంటూ మనల్ని ఎప్పుడు కూడా మెలకువగా, మనల్ని ఎప్పుడు కూడా ఆసక్తిగా, మనల్ని ఎప్పుడు కూడా ప్రేమగా, మనల్ని ఎప్పుడు కూడా మరి పని చేసుకోవటానికి మరి చేస్తూ ఉంటాయి. సరే, మాకు షెల్టర్లో మరి ఎవరన్నా ఒకసారి బుట్టలు బుట్టలు ఏమైనా తెస్తూ ఉంటారు. అంటే ఎట్లా అంటే ఉల్లిపాయలు వచ్చినాయి. ఉల్లిపాయలు అని అంటే నాకు ఇవి ఈ గ్రీన్ అంటే ఈ ఉల్లిపాయ అంటే నాకు చాలా ఇష్టము. సో ఇవి వేస్తే వెంటనే చక్కగా మగ్గిపోతుంది, అట్లాగనే కూర కూడా నాకు టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. సరే, అంత పెద్ద అది తెస్తే అబ్బా చాలాసార్లు వాళ్ళు ఏం చేశారంటే యొద్దు మాకు, మేము ఎక్కడ కట్ చేస్తామని చెప్పేసి మరి పారవేస్తూ ఉంటే నేనన్నాను, మనకి పనికొస్తాయి అని చెప్పేసేసి ఇలా ప్రిజర్వ్ అంటే తీసుకొని దాచిపెట్టుకుందాము, మరల కూడా మరి పనిచేస్తాయనంటే మొన్న ఎప్పుడో వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు ఉల్లిపాయ దొరకలేదంట. మరి రజిత నీ దగ్గర ఆ బ్యాగ్ మొన్న అప్పుడు కట్ చేసావు చూడు అంతకుముందు, అవి ఉన్నాయా అని అన్నారనమాట. అంటే మరి నేనేం చేశానంటే, మరి అప్పుడు వద్దన్నారు కదా అని అంటే, లేదు లేదు, నీ తెలివి మరి మాకు ఇప్పుడు నేర్పుతున్నావు కదా, మేము కూడా మరి తెలుసుకుంటున్నాము. అంటే వీళ్ళు కూడా చేస్తారు కానీ కొంతమంది మరి తెలియదు. సరే మరి చెప్పిన తర్వాత అందులో అవి మరి వేసుకున్న తర్వాత అబ్బా ఎంత బాగున్నాయి అని చెప్పేసి, అంటే ఏంటంటే ఆ గ్రీన్ అవి పలచగా చాలా చక్కగా ఈ ఉల్లిపాయ కంటే కూడా ఆ ఉల్లిపాయ వాసన కన్నా కూడా ఇది ఇంకా కొంచెం ఘాటు తక్కువగా మరి సున్నితముగా మరి అట్లాగనే మరి నోటికి రుచిగా కూడా ఉంది అని చెప్పేసి ఒప్పుకున్నారండి. మరి మనం మరి దాచుకోవటము ఎందుకు దాచుకోవాలి అని అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఒక్కొక్కసారి దొరకవు. మార్కెట్లో చూడండి, ఒక్కోసారి దొరకనప్పుడు అబ్బా అప్పుడు ఆ చౌకొచ్చినప్పుడు ఆ బియ్యము అప్పుడు కొని ఉంచుకుంటే ఎంత బాగుండేది అని నేను ఎన్నిసార్లు అనుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కసారి చూడండి అవి ఎక్కువ మరి ఉంచుకుంటే ఏమవుతుందో, ఎందుకు ఇప్పుడు పెట్టుబడి అని అనుకోని ఒక్కోసారి వద్దులే అని అనుకుంటూ ఉంటే అవి తర్వాత మనము మరలా కావాల్సి అన్నప్పుడు అవి దొరకవు. అప్పుడు చాలా మరి మరల కూడా బాధపడుతూ ఉంటాం. అప్పుడు వచ్చిన ఆలోచనలు ఎందుకు నేను చెయ్యలేదు అని అనుకుంటూ ఉంటాం. అవునా? మరి మనకి మరి యోసేపుని చూడండి, ఎంత ఆయన యొక్క తెలివితోటి ఐగుప్తులో ఫరో హృదయమును దోచుకున్నాడు. అలాగనే ఫరోకి సింహాసనమునకు అంటే సెకండ్, అంటే ఎట్లంటే ఆయన సింహాసనము ఆయన జస్ట్ బొమ్మలాగా, కానీ పనంతా కూడా ఆయనే నడిపేటట్టుగా మరి ముద్ర ఉంగరము, అట్లాగనే మరి మొత్తం నువ్వే చూసుకో అని చెప్పేసేసి మరి ఫరో మరి యోసేపుకి మరి సమస్త అధికారాలను ఇచ్చేసినట్లుగా మనం చూస్తాం. దానికి ముందు చూచుకుంటే మరి యాకోబుకు ప్రియమైన కుమారుడయ్యుండి మరి రంగురంగుల మరి ఆ కోటు ధరించి మరి ఆ బ్రదర్స్ అంటే ఆ సహోదరులందరికీ కూడా అసూయ ద్వేషంగా, ఎందుకు మా నాన్న ఇంత వీడికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు, ప్రియారిటీ ఇస్తున్నాడు అని వారందరూ అనుకోవటం. అట్లా ఆయన వీడేంటి ఎప్పుడు చూసినా కూడా కలలు చెప్తా ఉంటాడు, నా పని నిలబడింది అంటూ ఉంటాడు, అదిగో ఆ పొలంలో మేము పని చేస్తూ ఉంటే వీడు ఊరికనే వేసుకొని వచ్చి ఈ ఏవో ఒక మాటలతోటి మమ్మల్ని ఎందుకు ఊరకనే అని చెప్పేసేసి వాళ్ళందరూ కూడా కక్షగట్టి మరి ఒకసారి మాటు వేసి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఆహారం తీసుకొని వెళ్ళి ఇచ్చినోడినే మరి చంపేయటానికి పథకం వేసి అటునుంచి మరి వస్తున్న ఆ పరదేశీయులకు అమ్మివేసి మరి నాన్న దగ్గరికి పోయి ఇదిగో చచ్చిపోయాడని చెప్పి చూడండి, ఎంతటి కుట్ర కుతంత్రపు ఆలోచనలు. మరి ఆ గుంటలో పడవేసిన వాడిని మరలా కూడా పైకి తీసి ఎవరికి అమ్మేసి చచ్చిపోయాడని చెప్పారు. మరి ఈ గుంటలో పడినా, మరి ఆ తర్వాత బయటకు వచ్చినా, ఆ తర్వాత మరి ఫరో దగ్గర, అంటే ఫరో దగ్గర కాదు, ఎవరి దగ్గర ఉంటాడు, ఆ ఉన్న తన దగ్గర కూడా మరి ఎంతో నమ్మకముగా ఆ గృహానికి మరి తనే మరి ఎంతో మరి ఆ గృహాన్ని నడిపించటంలో తెలివి తేటలు చూపించిన వాడై, మరల కూడా ఆ భార్య, ఆయన భార్య మరి వెంబడబడుతూ ఉంటే ఆ చిక్కులో పడి మరల కూడా జైలుకు పోయి, మరలా ఆ జైల్లో ఇంకెవరినో కలిసి, ఆ పానాధిపతుల్ని కలిసి, అక్కడ మరల వాళ్ళ కలలు వస్తే ఆ కలలను వివరించి, మరి ఒక ఆ కలను వివరించిన తర్వాత అది అలాగనే ఒక ఆయన విడుదలవుతాడు, ఇంకొక ఆయనకు ఉరిశిక్ష పడుతుంది, తల తీసివేస్తారు. మరి అవి నిజమే అని అనుకున్నాక ఈ పానాధిపతి పోయి చెప్పుదామని అనుకోని ఫరోకి మర్చిపోతాడు. మర్చిపోయినోడు ఆ తర్వాతకి చూడండి, మరి ఆ తర్వాత మరి ఫరోకి ఒక కల వచ్చినప్పుడు మరి ఎవ్వరు కూడా చెప్పలేకపోయారంట. కానీ మరి ఆ తర్వాతకి మరి ఎట్లా ఈ కల ఎట్లా ఎట్లా అనని ఫరో చింతపడుతూ ఉంటే అప్పుడు గుర్తు తెచ్చుకొని, నాకు ఆ జైల్లో ఉన్నప్పుడు మరి నేను ఒక అతన్ని కలిశాను, అతడైతే ఖచ్చితంగా వివరిస్తాడని చెప్తే పిలుచుకొని రండి అని అంటే, మరి పిలుచుకొని వచ్చిన తర్వాత చెప్పిన కల అంటే ఆ కల అర్థము, కలకి భావము చెప్పినప్పుడు మరి చూడండి, ఒక 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, మరలా ఆ తర్వాత చిక్కిపోయి వికారమై వచ్చిన 7 ఆవులు ఆయనకి కలలా కనిపిస్తే దానికి ఎంత చక్కగా వివరణ ఇచ్చి, అంటే నీకు మంచి పంట దేవుడు ఇస్తున్నాడు, ఇప్పుడు ఈ 7 సంవత్సరాలు ఆ పంటను కనుక నువ్వు కాపాడుకుంటే ఆ రాబోయే 7 సంవత్సరాల కరువులో నువ్వు మరల కూడా నీ దేశాన్ని రక్షించుకోగలవు అని చెప్పేసి చెబితే ఫరోక్ అసలు దిగ్భ్రాంతి అయిపోయి, ఎవరబ్బా ఇంకెవ్వరు కూడా వివరించలేకపోయారు అని చెప్పేసి, మరి ఎట్లా అసలు దీన్ని ఈ 7 సంవత్సరాల పంటను ఎలా దాచుకోవాలంటే మనము మరి అవి దాచుకోవాలి, బాన్స్ అంటే ఆ గదులుగా కట్టుకొని మనం దాచిపెడితే మరి వచ్చే ఆ కరువు వచ్చే 7 సంవత్సరాలకి ఉపయోగించుకోవచ్చు అని చెప్పినప్పుడు, మరి అది ఈ కళ వివరించిన వాడిలో ఆ దేవుడి జ్ఞానము నేను చూశాను, కాబట్టి నీకే సర్వాధికారాలు నేను ఇస్తున్నాను అని చెప్పేసేసి ఆ తాళాలు గుర్తు అతనికి ఇచ్చివేసి నువ్వే చూసుకో అని చెప్పినాక ఆ పంట అలా పండిందంట. పండి పండి పండితే మొత్తం పంటని మరి ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొనుక్కొని కొనుక్కొని కూడా మరి ఆ ధాన్యాన్ని అలాగ దాచిపెట్టాడంట. దాచిపెట్టిన తర్వాత మరి దాచిపెట్టింది మరి అనుకున్నట్టుగానే ఆ తర్వాత 7 సంవత్సరాలు కరువు వస్తే ఆ పక్కన దేశాలందరూ కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది కొనుక్కోవటానికి అనేది మనం చదువుతాం. అలాగనే మరి అప్పుడు తనకు అన్యాయం చేసిన ఆ అన్నలు మరి ఆ తండ్రి మరి వెళ్ళండి అక్కడ ఫరో దగ్గర ఉన్నాయంట ఆ ధాన్యము మనం కూడా మరి కొనుక్కొచ్చుకోవాలి, మీరు వెళ్ళండి నా తరపున అని చెప్పేసి రోకలిచ్చి పంపిస్తే అవన్నీ తీసుకొని వచ్చి వాళ్ళు నిలిపిస్తే కూడా ఆత్మీయతలో ఏమి తేడా చూపించకుండా క్షమ అనేది ప్రేమలో అంతరంగములో ఎంతో బాధ, ఎంతో ఎందుకు ఇలా చేశారు, ఏంటి ఇలా దగా చేశారు అన్న దానికి కూడా కనికరించి మరి వారికి ఆహారాన్ని అందించగలిగిన వాడు అయ్యాడు. అవునా అండి? కాబట్టి మనం మరి ఏదైనా మనము ఉంచుకున్నవి అని అంటే నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు గవర్నమెంట్ ఇచ్చే స్టాంప్స్ ఇవన్నీ కూడా ఈ 2 డేస్ నుంచి అలా సేవ్ చేసేసుకున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా మరలా మరి లేనప్పుడు అనేది ఈరోజు నేను అందులోంచి ఒక ప్యాకెట్ తీసి మరి నేను వండితే బ్రదరు ఎవరైతే కట్ చేస్తానికి హెల్ప్ చేశారో జానీ గారు మరి వచ్చి ఇవేనా మనం మొన్న 3 రోజుల నుంచి కట్ చేస్తాం, చాలా బాగున్నాయమ్మా అని చెప్పేసి అన్నారనమాట. అట్లా మరి ఇప్పుడు ఈ కరువు అనేది ఈ ఫరో వచ్చిన కల, ఫరో అని చూసుకుంటే కనుక మనం ఇప్పుడు చూడండి అంటే దేవుడిచ్చిన కలనే ఫరో అంటే మనకి ఇప్పుడు ఈ లోకపు ఆలోచనలు అనమాట. ఈ లోకపు ఆలోచనలలో మరి అంటే అహము అనేది నడిపించేటప్పుడు ఆ అహములో నడిచే అంటే ఫరో అనే ఆలోచనలు ఈ ఆత్మీయమైన ఆలోచనలకు అంటే అవి విరోధం, అంటే ఈ అహం అనేది విరోధం అయినా కూడా ఈ ఫరో అంటే ఈ అహములో పండిన పంట మరల కూడా మనకు అది సబ్స్టెన్స్గా అంటే ఉపయోగించుకునే తెలివైన మార్గము యోసేపు ద్వారా దేవుడు మనకు అనుగ్రహించారు. అది ప్రేమ అండి. లోకంలో ఆలోచనలు మనం అనుకుంటూ ఉంటాం అవి వ్యర్థము, అవి వ్యర్థము, అవి వ్యర్థము, అవి వ్యర్థము అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఒక్కొక్కసారి వాటన్నిటిలో కూడా మీరు అంటే ఆత్మీయతలో ఆ ఆత్మీయ లోతులు తెలిసిన వారు ఆత్మీయమైన ఆ ప్రేమలో యోసేపు అంటే ఏంటంటే ఇమాజినేషన్, వ్యూహాత్మక. ఆ వ్యూహాత్మకతలో మీరు వాటిని కొన్నిటిని మీరు యోసేపుని ఇంకొక మాట కూడా అనొచ్చు మనం, ఏమనంటే the worker of the field అంటే యాక్షన్ ఆఫ్ the field అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు లోకం అనేది పొలము. యేసుక్రీస్తు ప్రభువు కూడా చెప్పారనమాట. ఏంటంటే మనము ఈ లోకంలో వెతుకుతూ ఉండాలి, ఆలోచన మనం భద్రం చేసుకోవాలి అని. అంటే అది అన్ని ఆలోచనల అనేది మనం అనుకోకూడదు. అందులో మనకి ఏది సబ్స్టెన్స్, మన ఆత్మీయమైన ఆహారము మనల్ని శరీరాన్ని ఇంకా బలపరుస్తుంది. కాబట్టి ఈ ఆత్మీయమైన ఆలోచనలు వాటిలో నుంచి మనం తీసుకుంటూ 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 ఉన్నప్పుడు మనం ఇప్పుడు చూడండి, తినే ఆహారంలో ఆ సెల్స్ ఏ విధంగా అవి స్టోర్ చేస్తాయి, అట్లాగనే మన యందు కూడా మనం తీసుకున్న ప్రతి ఆలోచనలు అవి స్టోర్ చేసుకుంటాం. ఎందుకు స్టోర్ చేసుకోవాలనుకుంటా ఉంటామా? ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రతిసారి ఒకలాగానే ఉండదండి జీవితం, అవునా? ఎప్పుడు మనము ఇప్పుడు ఈ స్టోర్ చేసుకున్న ఆలోచనలు ఏమవుతామంటే, మనము ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనకు కరువు అని అంటే ఏంటంటే, ఆ పరిస్థితి అనేది ఏంటంటే లేమి అనేది వచ్చినప్పుడు అంటే ఏంటంటే అక్కడ ప్రేమించేవారు ఉండరు, అక్కడ మనల్ని క్షమించేవారు ఉండరు, అక్కడ మనల్ని దయ చూపించేవారు ఉండరు, అక్కడ మనల్ని మరి అంటే మంచితనం ఉండేవారు ఉండరు. అక్కడ మరి అలా ఏవైతే మనకి ఆత్మీయ ఫలములుగా ఉన్నాయో చూడండి 9, అవి ఉండని ప్రదేశంలోకి వెళ్ళామనుకోండి, అప్పుడు ఈ అంతకు ముందు ఉన్న ఆలోచనలలో మనం బ్రతకొచ్చు అన్నమాట. అంటే అవి మనల్ని అప్పుడు వచ్చి మనకి అవి శక్తినిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నాకు ఎప్పుడన్నా నేను అయ్యో అని, ఎందుకంటే వీళ్ళందరూ కూడా అంటే ఇక్కడ ఉన్న హోమ్లెస్ సిచ్యువేషన్, హోమ్లెస్నెస్, ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే అందరూ కూడా కరువు నుంచి వచ్చినట్టు. అంటే ఎట్లా అంటే వారి దగ్గర ఏమి శక్తి ఉండదు, అంటే ప్రేమ ఉండదు, ఆప్యాయత ఉండదు. ఎందుకంటే వారు పోగొట్టుకున్నవారు. అట్లాగనే వారి యందు విశ్వాసం ఉండదు, వారి యందు నమ్మకం ఉండదు, వారి యందు ఆ ఆశ ఉండదు, వారి యందు ఆ ప్రేమ ఉండదు, ఆ క్షమ ఉండదు. అటువంటప్పుడు ఎవరమైతే అవి భద్రపరుచుకొని ఉన్నామో మనము వాటిని అక్కడ విరివిగా ఉపయోగించడం అనమాట. ఉపయోగించినప్పుడు ఏమవుతుందో తెలుసా? వారందరికీ మనం పోషణకర్తలం అవుతాం. అలాగనే మన వారికి కూడా మనము పంచేవారిని కూడా దేవుడు మనల్ని మరి ఆశీర్వదిస్తారండి. అలాగ మరి ఇక్కడ నేను వచ్చిన కొత్తల్లో అబ్బా నా ఆ ఉన్న శక్తి అంతా కృంగతీస్తున్నారే, ఏంటబ్బా ఎవరి ఎందన్నా ఒక నవ్వు కానీ ఎవరి ఎందన్నా ఏదన్నా కనిపించదే, ఏంటబ్బా ఒక్కరు కూడా ఒక మంచితనం అనేది లేకుండా ఎప్పుడు కూడా కొట్లాట్లు, ఎప్పుడు కూడా బూతులు, లేకపోతే ఎప్పుడు కూడా ఇవి అవి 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 అవి. ఈ జడలు అల్లుకోవటానికి ఎంత డబ్బు పెడతారు అండి. అంటే జడ జుట్టు ఉండదు, కాకపోతే వాటికి అటాచ్ చేసుకుంటూ అల్లుకోవటానికి ఎంత డబ్బు పెడతారబ్బా అనుకుంటూ ఉంటా. అట్లాగే నా దుస్తులు అవి మరి వాటికి ఉన్న చినుగులు అవి కూడా చక్కగా అవి కొనుక్కొచ్చుకోవటానికి ఎంతెంత డబ్బు పెడుతూ ఉంటారని నేను అనుకుంటూ ఉంటాను. అనుకొని మరి నిజంగా కావాల్సిన వాటికి ఎందుకని మీరు పెట్టుకోరు అనని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది అలా ఆ దేవుడు అలా చెదరగొట్టిన ఆలోచనలు అనమాట. వాటి యందు మనల్ని నిలబెట్టి యోసేపు వలె మనము వారిని నడిపించే వారిమిగా, వారికి మన ఆలోచనలు అలా స్టోర్ అయ్యి ఉన్నాయి, ఇదిగో ఈమె దగ్గర, ఇదిగో ఈయన దగ్గర మేము రావగలము, మేము కొనుక్కోగలము అనే విధముగా దేవుడు మనల్ని ఉపయోగించుకుంటారండి. ఎలా అని అంటే, ఈ పరిస్థితుల్లో కూడా నిలబడి ఉన్నాడా, ఈ పరిస్థితుల్లో కూడా ప్రేమ చూపించగలుగుతుందా, ఈ పరిస్థితుల్లో కూడా క్షమించగలదా, ఈ పరిస్థితుల్లో కూడా <coughs> ఆశా నిగ్రహంగా నిలబడగలదా? మేమైతే ఇదిగో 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 ఇటు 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 పోయి సంబంధాలు పెట్టుకుంటున్నాం మగవాళ్ళతో ఆడవాళ్ళతోటి, ఎలా నిలబడుంది, ఎలా నిలబడున్నాడు, ఎలా అని చూచినప్పుడు దాంట్లో ఒక మంచి విప్లవాత్మకమైన మార్పులోనికి దేవుడు వారిని తీసుకురావటానికి మనల్ని అక్కడ నిలబెట్టి ఉపయోగించుకుంటారండి. కాబట్టి ఆ అన్నలు ఏ అయితే అసూయ, ఏ ద్వేషాలతోటి, ఏ యొక్క పగబెట్టుకొని చంపిన వారు కూడా వచ్చి తన ముందు మరి సాగిలపడ్డారు. సాగిలపడ్డారని పోని తన ఫరో దగ్గర ఉన్న ఆ అహమును ఏమన్నా తీసుకొని అద్దెకి తీసుకొని ఏమన్నా నేను ఉపయోగిద్దామని అనుకున్నాడండి. ఆత్మీయతలో ఎంత నిలకడ చూపించాడండి. ఒకప్పుడు మరి ఆ జైల్లో అంటే అక్కడ అనుకోని ఆరోపణలు చేసి జైల్లో పెట్టినా పోలేదు, అట్లాగనే ఇంకెక్కడా పెట్టినా పోలేదు, అక్కడ వరకు ఇదిగో అని నిలబెట్టినా అక్కడా పోలేదు. మరి ఆ సొంత ఆ ఎవరైతే చంపటానికి ప్రయత్నించి అమ్మివేశారో వారొచ్చి నిలబడినా పోగొట్టుకోలేదు. ఎంతటి ఆత్మీయతలో నిలకడలో ఉండటానికి మరి దేవుడిచ్చిన ఆ వ్యూహం అనే అంటే ఆ వ్యూహాత్మక శక్తి, ఇమాజినేషన్ పవరు అనేది ఈ లోకములోని ప్రతి ఆ ఆలోచనలో మనము వాటిల్లో అవసరమైనది తీసుకొనుచు కనుక స్టోర్ చేసుకుంటున్నాం అనుకోండి, లోకమును ఏలొచ్చండి, లోకమును ఏలొచ్చండి. లోకమును ఏలే శక్తి దేవుడు యోసేపు ద్వారా ఇచ్చినోడు మనకివ్వరా? అవునా కదా? మరి వాక్యమును మరి నేను ఎందుకు చెబుతున్నాను మరి అది మరి అర్థము అన్వయం చేసుకోండి. లోకాలోచనలు అసలు వద్దే వద్దు, మన గ్రూపు మనమే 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 అని అనుకుంటా అందులో మనం క్రొత్తదనం ఏముందండి? దాంట్లో మనకి తేడా అసలు ఏముందని మనం దీంట్లో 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 అది మనకు ఆ తర్వాతకి ఒక విధమైన అనాసక్తిలోనికి తీసుకుని వెళుతూ ఉంటుంది. మనము ఈ లోకపు ఆలోచనలోనికి నెట్టివేసే దాంట్లోనికి వెళ్లకుండా లోకంలో ఉన్న మంచివి మనం ఏరుకొని అవి మనకు బాండ్స్ అంటారు, అంటే స్టోరేజ్ ఇక్కడ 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 ఇక్కడ. మరి చూడండి, పెద్ద లాంగ్ టర్మ్ మెమరీ అంటారు, తలలో షార్ట్ టర్మ్ మెమరీ అంటారు. ఇవన్నీ కూడా మేము చదువుకున్నప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్లో మరి నేర్చుకున్నాం అనమాట. ఈ షార్ట్ టర్మ్లో ఎప్పుడైనా వచ్చినాయి ఇలా ఉపయోగించుకొని ఉపయోగించుకోవచ్చు. లాంగ్ టర్మ్లో వేసినవి మనకు ఎప్పుడు కూడా నిలిచి ఉంటాయి. వాటిని మనము ఎప్పుడు మన అవసరమో అప్పుడు వాటిని తెచ్చుకొని ఉపయోగించుకోవచ్చు అనమాట. అట్లాగనే మనం కూడా మరి లోకములో దున్నటము అనేది మనము అది ఎంతో అవసరం అండి. కాబట్టి మరి లోకమును మనకు మన చేతులకు అప్పగించటానికి దేవుడిచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని నిలిచి మరి యోసేపు చూపించినట్టుగా మరి ఆత్మీయమైన నిలకడలో చూపించాలి. చూపించి అట్లాగనే మరి విరివిగా మరి ఆ ప్రేమను ఏ విధముగా మరి ఆ దేవుడు ఇచ్చిన జ్ఞానములో ఉపయోగించుకోవచ్చు, ఏ విధముగా పంచాలి అనే దాంట్లో దేవుడు మనల్ని విశేషంగా ఉపయోగించుకోవాలని మరి లోకమును గెలిచే శక్తిని మరి ఆయన పిలుచుకున్న ఎంచుకున్న సేవకులందరికీ కూడా ప్రభు దయచేయునుగాక అని మరి కోరుకొనుచు ఎంతో ప్రేమతోటి మరి సెలవు తీసుకొనుచు మరలా ఇచ్చిన కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో మీ రచిత.